Perfectionism, ఇది ఎవరో ఒకరు క్వశ్చన్ అడిగారండి, నాకు Perfectionism వల్ల ఏ పనులు చేసుకోలేకపోతున్నాను అని చెప్పేసి. Perfectionism కొంతమందికి మంచిది, కొంతమందికి చెడ్డది. Perfectionism అంటే పరిపూర్ణంగా ఉండగలగడం. ఈ Perfectionism అతిగా ఉందనుకోండి, Anxiety పెరుగుతుంది. మరీ అతి అయితే అబ్సెసివ్ కంపల్సివ్ పర్సనాలిటీ, OCD కాదండి, అబ్సెసివ్ కంపల్సివ్ డిజార్డర్ కాదు, చూడడానికి అలాగే ఉంటుంది కానీ అలా కాదు, అది అబ్సెసివ్ కంపల్సివ్ పర్సనాలిటీకి దారి తీయచ్చు. ఈ కంప్లీట్నెస్ లేదంటే పర్ఫెక్షన్ ఉన్నవాళ్ళు వీలైనంత వరకు రంధ్రాన్వేషణ చేయడం మొదలు పెడతారు. ఈ పని చాలా కంప్లీట్గా, పెర్ఫెక్ట్గా, చాలా సమంగా, చాలా కరెక్ట్గా ఉండాలని. ఎదురోళ్ళలో కూడా లోపాలని వెతుకుతూ ఉంటారు వాళ్ళలో చేసే పనుల్లో కానీ. ఉదాహరణకు నా క్లయింట్స్ ఉన్నారు కొంతమంది, అంతమంది ఒక ఐర్లాండ్ ఉండేది, ఐశ్వర్యరాయ్ కంటే అందంగా ఉంటుంది. ఐశ్వర్యరాయ్ దగ్గర దగ్గర పేరుతోటే పేరు కూడా ఉంటుంది, సింధీస్ అండి వాళ్ళు. ఇప్పుడు 3-4 ఏళ్ళ క్రితం నాకు ఐర్లాండ్ నుంచి వచ్చారు. ఇప్పుడు హస్బెండ్ని పెళ్లి చేసుకున్నాక, కెనడా హస్బెండ్ని పెళ్లి చేసుకున్నాక కెనడాలో ఉంటుంది తను. This is like my pet. చాలా అద్భుతమైన అందగత్తె అనమాట. వాళ్ళ అత్తగారు తను ఏదన్నా ఈ ఈ ఈ నైఫ్ ఇక్కడ పెట్టిందనుకోండి, ఈవిడొచ్చి అన్ని పనులు అయిన తర్వాత నైఫ్ తీసుకొచ్చి ఇంకో చోట పెట్టిందనుకోండి, ఇమీడియట్గా she pokes her. నేను ఎన్నిసార్లు చెప్పాను ఇది ఇక్కడే ఉండాలి అని చెప్పేసి. ఈ అమ్మాయి పెట్టింది కరెక్టే, కరెక్ట్ ప్లేస్లోనే పెట్టింది తను. వాళ్ళ అత్తగారు చెప్పింది కరెక్టే, తను అనుకున్న ప్లేస్లోనే పెట్టింది. రెండూ కరెక్టే, కానీ తను ఏదైతే అనుకుందో అనుకున్నట్టుగానే జరగకపోతే కోడలు నా మాట వినడం లేదు. ఉదాహరణకి సింగపూర్లో నాకు తెలిసిన క్లయింట్స్ యొక్క స్నేహితులు ఉన్నారు, వాళ్ళకి గుజరాతీస్ అనమాట. అది వాళ్ళ ఇంటికి వెళ్ళి వెళ్ళడంతో మొత్తాన్ని ఎక్కడ దొంగలు అక్కడే గప్చిప్ అన్నట్టుగా అన్నీ కరెక్ట్ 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 కరెక్ట్గా పెట్టేస్తుంటాడు అతను. గెస్ట్లు వెళ్ళారు, గెస్ట్లు వెళ్ళాక యూజువల్గా లేడీస్కి ఒక హ్యాండ్ బ్యాగ్ ఉంటుంది, సెల్ ఫోన్ ఉంటుంది. అది తీసుకొచ్చి అక్కడ పెట్టారనుకోండి, ఎగ్జాక్ట్గా అక్కడున్న తీసుకెళ్ళి ఇంకో చోట ఆయన పెడతాడు. ఇక్కడే పెట్టాలి ఈ వస్తువు, ఇక్కడే పెట్టాలి ఈ వస్తువు, ఇక్కడే పెట్టాలి, ఈ పని ఇలాగే జరగాలి, ఇప్పుడే భోంచేయాలి, ఇప్పుడే ఇదే చేయాలి. మంచికి Perfectionism ఎంత మంచిదో వాటి గురించి ఎక్కువ ఆలోచిస్తే ఏమవుతుంది అంటే Anxiety స్టార్ట్ అవుతుందండి.
ఈ Perfectionism అతిగా ఉన్న వాళ్ళు వీలైనంత వరకు ఫెయిల్యూర్ అంటే భయపడతారు. నేను సరిగ్గా చేయడం లేదా అనుకుంటారు. అతిగా గూగ్లింగ్ చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ ప్రాజెక్ట్ వర్క్ లాంటివి మరొకటి చేసినప్పుడు నేను మద్రాసు యూనివర్సిటీలో కానీ, అన్నమల యూనివర్సిటీలో కానీ, Psychology ప్రాజెక్టులు కానీ, నేచురోపతి ప్రాజెక్టులు కానీ, యోగా ప్రాజెక్ట్ కానీ చేసినప్పుడు సాధారణంగా 3 నెలలు అలా టైం ఉంటుంది దానికి. నేను 3 రోజుల్లో ఫినిష్ చేసేస్తాను. ఫట్ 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 అని రాసేయగలను. చాలా ఫాస్ట్గా రాస్తాను, మాట్లాడటం కూడా అలాగే మాట్లాడతాను. కలం కంఠం రెండు కూడా పవర్ఫుల్గా ఉంటాయి. నాకు చూసి అందరూ కాపీ కొట్టుకుంటారు. తమాషా ఏంటంటే ఈ కాపీ కొట్టే వాళ్ళు ఏంటంటే చాలా అందంగా తీర్చిదిద్దాలి, చాలా అందంగా ముస్తాబు చేయాలి, చాలా అందంగా కరెక్ట్గా ఫిగర్స్, బొమ్మలు, పిక్చర్లు, స్కెచ్ పెన్లు చేయడం, అందంగా తయారు చేయడం, విపరీతమైన అందంగా తయారు చేసేదాకా వీళ్ళకి మనసు కుదుట పడదు కదా, కొండపడదు కొంతమందికి అనమాట. వాళ్ళ రికార్డులు కానీ వాళ్ళ ప్రాజెక్ట్ వర్క్లు చూస్తే అది పెద్ద కళాఖండంలా తయారు చేసుకుని వస్తుంటారండి. కొంతమంది నాకు ఏదైనా ఒక టెక్స్ట్ చేశారనుకోండి, ఆ టెక్స్ట్ గ్రామర్ మిస్టేక్లు ఉన్నాయో లేదో 100 సార్లు చెక్ చేసుకుంటూ ఉంటారు. మీరందరూ తెలుగే మాట్లాడుతున్నారు కదా, మీకు తెలుగులో ఎంతమందికి గ్రామర్ వచ్చు, తమిళ వాళ్ళకి ఎంతమంది తమిళ గ్రామర్ వచ్చు, తెలుగు వాళ్ళకి ఎంతమంది తెలుగు గ్రామర్ వచ్చు, కన్నడ వాళ్ళకి ఎంతమందికి కన్నడ గ్రామర్ వచ్చు. మన గ్రామర్లో ఏంటో మనకే తెలీదు, సందులు సమాసాల దగ్గర నుంచి ఏదీ తెలియదు. బట్ ఇంగ్లీష్లో రాసేటప్పటికి దాన్ని దిద్ది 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 అది తప్ప ఇది తప్ప అని గూగులింగ్ చేసి గ్రామర్లో చెక్ చేసుకుని, ఇంకా గ్రామర్ చెక్లో చూసుకుని, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా పనప్ చెప్పి తప్ప కాదని చెక్ చేసుకుని చెక్ చేసుకుని చెక్ చేసుకుని చిక్కిపోతారండి వాళ్ళు. ప్రతిదీ అతిగా ఆలోచించడం, అతిగా పర్ఫెక్ట్గా చేయాలనుకున్నాం, పరిపూర్ణత కోసం ప్రయత్నించడం వల్ల Anxiety డెవలప్ అవుతుంది, వాళ్ళు మనసు అంతగా ఉండలేరంట. ఈ ఓవర్ పర్ఫెక్షన్ ఉన్నవాళ్ళు ఈ ప్రాజెక్టులు ఇచ్చినా మరొకటి ఇచ్చినా ఇంకోటి ఇచ్చినా సరే నన్ను బాగుండదేమో, నన్ను ఏదైనా అనుకుంటారేమో, నన్ను ఏదైనా మరొకటి అంటారో, నా కంప్లీట్ మ్యాన్ కంప్లీట్ పర్ఫెక్షన్ కోసం ట్రై చేసి ట్రై చేసి ట్రై చేసి ఆ పనులు డిలే చేసేస్తుంటారు. అంతా బాగా అయ్యి వచ్చిన తర్వాత ప్రాజెక్ట్ సబ్మిట్ చేద్దాం, అంతా బాగా అయిన తర్వాత నాకు అంతా ఇంగ్లీష్ బాగా వచ్చినప్పుడు ఇంగ్లీష్ మాట్లాడతాను, అంతా బాగా వచ్చినప్పుడే నేను టైపింగ్కి వెళ్తాను, అంతా బాగా వచ్చిన తర్వాత నేను యూట్యూబ్ ఛానల్ పెడతాను, బాగా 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 దానికోసం ఆలోచించి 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 వాళ్ళు పోస్ట్ పోన్మెంట్కి అలవాటు పడిపోతారు, ప్రొకాస్టినేషన్కి అలవాటు పడిపోతారు. వాయిదాల పద్ధతి ఉందని చెప్పేసి ఈ వాయిదాలకి అలవాటు పడిపోయి ఫైనల్గా వాళ్ళు ఫెయిల్యూర్గా ఉండొచ్చు, లేదంటే సక్సెస్ఫుల్గా ఉండి బ్రహ్మాండమైన రిజల్ట్స్ వచ్చేసి ఆ పరిపూర్ణత్వం వల్ల రిజల్ట్స్ కూడా రావచ్చు. కానీ మోస్ట్ ఆఫ్ పర్సన్స్ అన్న వాళ్ళు అవ్వాల్సిన టైం కంటే ఎక్కువ టైం తీసుకుంటారు.
చేయవలసిన టైం కంటే ఎక్కువ టైం చేస్తారు. నిద్దట్లో కూడా ఆలోచిస్తారు. అంచేత గంట 2 గంటలు అయిపోయినా కూడా 2-3 రోజులు తీసుకుని బాగా రుబ్బి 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 ఉంటారు. పెర్ఫెక్షన్ అనేది చాలా మంచిదండి. ఓవర్ పర్ఫెక్షన్ అనేది Anxiety డెవలప్ అవుతుంది. ఇంకా పెరిగితే అబ్సెసివ్ కంపల్సివ్ పర్సనాలిటీగా మారిపోతుంది. ప్రపంచంలో ఎవరూ పెర్ఫెక్ట్ కాదు. ఇన్పర్ఫెక్షన్ యాక్సెప్ట్ చేయడంలో జపాన్లో ఒక లా పేరు అనమాట. అంతమంది వీడియోలు పెట్టాను, చూసుకోండి ఒకసారి. ఇన్పర్ఫెక్షన్ యాక్సెప్ట్ చేయడం కూడా ఒక ఆనందమే. జపాన్లో ఒక కుండీ బదిలేసింది. ఆ కుండీని గోల్డ్ పెయింట్ తోటి వాటిని అతికించి అక్కడ పెడితే మామూలు అందం కంటే డిఫరెంట్ అందం వస్తుంది అని చెప్పేసి ఒక ఇది. సో ఇన్పర్ఫెక్షన్, యాక్సెప్ట్ ఇంపర్ఫెక్షన్. నువ్వు చేయడం మొదలుపెట్టు, నీకు ఎక్స్పీరియన్స్ వస్తుంది. తప్పులు దిద్దుకో, మళ్ళా చెయ్యి, తప్పులు దిద్దుకో, మళ్ళా చెయ్యి. తప్పు దొరకకుండా ఉండాలి. బాగా ఈ పని చేయాలి, చాలా బాగా ఈ పని చేయాలి, ఇంకా బాగా ప్రాజెక్ట్ సబ్మిట్ చేయాలి, ఇంకా బాగా కూర వండాలి, ఇంకా బాగా ఇల్లుని డెకరేట్ చేయాలి, ఇంకా బాగా ఆర్డర్లో పెట్టాలి. బట్టలు ఆర్డర్లో పెడుతుంటారండి ఇళ్లల్లో. పొరపాటున పిల్లలు కానీ మరొకరు కానీ తప్పు పెడితే ఆ ఇంట్లో అమ్మో లేదంటే భార్య జింతానాత కథ జింతానాత అని అరుపులు కేకలు ఉంటుంది. నేను ఎక్కడ పెడితే అక్కడ ఉంచరు, చండాలం చేసేస్తున్నారు ఇంటిని, నరకం చూపిస్తున్నారు ఇంటిని, ఈ కుటుంబంతో ఏగలేక చచ్చిపోతున్నాను. ఇటువంటివి అన్నీ కూడా మీకు వినిపించే మాటలు ఓవర్ పర్ఫెక్షన్ ఉన్న చోట్ల వినిపిస్తుంటాయి. ఓవర్ పర్ఫెక్షన్ సంపూర్ణత్వం ఎంత మంచిదో, ఓవర్ పర్ఫెక్షన్ ఉండడం వల్ల Anxiety పెరుగుతుంది. అది చూసి ఆ కుటుంబ సభ్యులు కావచ్చు, ఆఫీసులో కావచ్చు, మరొకటి కావచ్చు, ఒక పద్ధతి ప్రకారం ఫైల్స్ పెడితే ఆ పద్ధతి ప్రకారం లేకపోతే వాళ్ళు చాలా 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 ఇబ్బంది పడుతుంటారు. ఆఫీస్ టేబుల్ కావచ్చు, ఇంట్లో వస్తువులు కావచ్చు, వంటగదిలో వస్తువులు కావచ్చు, ఇంట్లో వార్డ్రోబ్లో బట్టలు కావచ్చు, చేసే అసైన్మెంట్లు కావచ్చు, ప్రాజెక్ట్ వర్క్లు కావచ్చు, everything too much is worse అంటారు. వినాయకుడు పెర్ఫెక్ట్ ఏం కాదు, ఇంపర్ఫెక్ట్. వినాయకుడు ఉన్నాడు, వినాయకుడు అష్టావక్రుడు అంటారు. Is not perfect. మీరు నేచర్ ప్రకారం, అతని యొక్క ఆకృతి ప్రకారం is not perfect. But హిందువులందరూ కూడా లీడర్గా కొలుస్తారు. వినాయక వ్యక్తిత్వ, వినాయకుడు, నాయకుడు, లీడర్షిప్ క్వాలిటీస్. ఒకవేళ అతను పర్ఫెక్ట్గా మారాలంటే కనీసం ఒక 100 ప్లాస్టిక్ సర్జరీలు చేయాలి. ఇంపర్ఫెక్షన్ యాక్సెప్ట్ చేయడమే లైఫ్. ముక్కు బాగాలేదనుకోండి, యాక్సెప్ట్ చేయండి.
ఇంట్లో శుభ్రంగా ఉండడం ఎంత అవసరమో, అతి శుభ్రత, అతిగా నీట్గా పెట్టడం, అతిగా అన్నీ ఓవర్గా ఉండడం కరెక్ట్ పద్ధతి కాదు. నీట్గా ఉండడం ఎంతో చాలా అవసరం, ఆర్గనైజ్డ్గా ఉండడం చాలా అవసరం, ఆరోగ్యకరమైన నియమాలు పాటించడం చాలా అవసరం. నీకు ఎంత వస్తో అంత వీలైనంత వరకు బాగా దాన్ని తయారు చేసి పెట్టడం అంతే అవసరం. దానికోసం ఎక్కువ ఆలోచించి, దానికోసం ఎక్కువ ప్రయత్నించి, దానికోసం నేను సరిగ్గా చేశానో లేదో, బాగుందో లేదో, తప్పు చేశానేమో, దాని గురించి ఎవరినైనా అన్న అనుకుంటారేమో, ఇలా పదే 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 అనుకుంటే that is perfectionism. Perfectionism పరిపూర్ణత మంచిది. ఓవర్ పర్ఫెక్షన్ అనేది Anxiety క్రియేట్ అవుతుంది. అది ముదిరితే అబ్సెసివ్ కంపల్సివ్ పర్సనాలిటీగా మారిపోతుంది. కాబట్టి యాక్సెప్ట్ చేయండి. కృష్ణుడికి తప్పులు ఉంటాయి, is a Blackie, అతనుకున్న లోపాలు తనకుంటాయి. హనుమంతుడు Hanuman is Indian Superman, అతని లోపాలు అతనికి ఉంటాయి. Rama is a good boy, అన్నీ మంచి గుణాలు అనుకున్న అతని లోపాలు అతనికి ఉంటాయి. ప్రపంచంలో పురాణ పురుషులు కావచ్చు, హిస్టారికల్ పర్సన్స్ కావచ్చు, నెపోలియన్ అనేవాడు పుట్టుకుంటాడు, కానీ ప్రపంచంలో ఎక్కువ యుద్ధాలు గెలిచాడు. పుట్టుకున్నాను, సన్నగొన్నాను, లేదంటే ఇంట్లో సమస్యలు ఉన్నాయి, మరొకటి ఉంది, ఇంకోటి ఇంకోటి ఉందని చెప్పేసి లోపాలు ఎంచడం కాదు, అది రంధ్రాన్వేషణ చేయడం కాదు, కోడిగుడ్లు కేకలు పేకడం కాదు. యథావిధిగా యాక్సెప్ట్ చేయండి. ఎంత బాగుండాలో అంత, రేపు ఎంత బాగుండాలో అంత, ఏ పనైనా సరే ఎంత వీలైతే అంత బాగా చేయండి. ఇంపర్ఫెక్షన్ గురించి ఆలోచిస్తూ కూర్చుని ఓవర్ పర్ఫెక్షన్కి వెళ్తే మీకు సమస్యలు వస్తాయి. యాజ్ చీజ్గా మీరు మంచిగా ఉండడానికి ట్రై చేస్తారు, మంచిగా ఉండే ప్రయత్నం చేస్తారు, మంచిని పెంచుకుంటూ పోతుంటారు. ఎంత వీలైతే అంత కోపం తగ్గ, ఎంత వీలైతే ఆర్గనైజర్గా, ఎంత వీలైతే అంత పని చేస్తారు, ఎంత వీలైతే అంత ఎక్కువ చేయాలి అనే ప్రయత్నం చేసి ఓవర్ పెర్ఫెక్షన్ గురి అవ్వద్దండి. మీరందరూ బాగుండాలి, ఆనందంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇటువంటి వేరే వాళ్ళకి ఉంటే దాన్ని షేర్ చేయండి. కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మీకు డౌట్ ఉంటే క్లియర్ చేస్తాను, ఆర్ కొత్త వీడియో కావాలంటే నేను క్రియేట్ చేస్తాను. ముఖ్యంగా మీరు సబ్స్క్రైబ్ చేయండి. వీలైనైతే మీ రిలేటివ్స్, బంధువులు, ఫ్రెండ్స్ కూడా సబ్స్క్రైబ్ చేయమనండి. నేను బోలంత టైం స్పేర్ చేసి మీకు చేస్తున్నందుకు మీరు ఆ మాత్రం చేసుకుంటే ఇది నాకు కూడా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. మీ ఊర్లో కానీ personal development, motivation, stress management, time management, పిల్లల పెంపకం, భార్యాభర్త రిలేషన్స్, బంధాలు, అనుబంధాలు, రిలేషన్షిప్ మేనేజ్మెంట్ కానీ మీకు ప్రోగ్రామ్స్ కావాలనుకుంటే మేము 50 నుంచి 5,000 10,000 వరకు నేను ప్రోగ్రామ్స్ ఇస్తాను. ఉర్రూతో లేకించే ప్రోగ్రామ్స్ ఇస్తాను. మీ కమ్యూనిటీలో కావచ్చు, అపార్ట్మెంట్లో కావచ్చు, లైబ్రరీలో కావచ్చు, ఎన్జిఓస్ స్వచ్ఛంద సంస్థలు కావచ్చు, స్కూళ్ళు కాలేజీలో కావచ్చు, ఆర్ కార్పొరేట్ ఆఫీసులో కావచ్చు, రియల్ ఎస్టేట్ ఆఫీసులో కావచ్చు, నా ప్రోగ్రాం పెట్టుకోండి. మీరు జీరో నుంచి హీరోగా మార్చి కూర్చున్నది ఉందిలే మంచి కాలం ముందు ముందుగా. Dr.KRANTIKAR, నమస్తే.